Palnadu జిల్లా కారంపూడి పట్టణానికి చెందిన భత్తుల ముసలయ్య అనే వ్యక్తి తన పొలం వివాద విషయంలో స్థానిక ఎమ్మార్వో కార్యాలయం చుట్టూ తిరుగుతూ 2 రోజుల క్రితం మండల సర్వేయర్ నిర్ధారించి హద్దులు పెట్టి ప్రస్తుతం మీరు ఉంటున్న పొలంలో కొంత మీది కాదు, మీరు పొలం వేసుకోకూడదు అంటూ అని చెప్పారని, అలా చెప్పడంతో తీవ్ర మనస్తాపానికి ఆవేదనకు గురై గుండెపోటుతో మరణించాడని మృతుడి తాలూకు బంధువులు ఆరోపించారు. దీంతో స్థానిక ఎమ్మార్వో కార్యాలయం ముందు మృతదేహంతో సహా బైఠాయించి ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా మృతుడు తాలూకు బంధువులు మాట్లాడుతూ స్థానిక కారంపూడి విఆర్ఓ మమ్మల్ని 3 లక్షల లంచం డిమాండ్ చేశాడని, అది ఇవ్వకపోవడంతో మమ్మల్ని తమ కార్యాలయం చుట్టూ తిప్పుతూ చివరికి తమకు పొలం లేదని చెప్పడంతో తీవ్రంగా మనోవేదనకు గురై మా తమ్ముడు గుండెపోటుతో చనిపోయాడంటూ మృతుడి తాలూకా అక్క ఆరోపించారు. దీంతో అధికారులు రంగంలోకి దిగి మృతుడి తాలూకా భార్య పిల్లలకి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. శవాన్ని పోస్టుమార్టంకి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
దాసు
కోడి పిల్లల తాడు 3 లక్షలు తెచ్చి
3 లక్షలు, ఇప్పుడు 3 లక్షలు కదండి, వాటికి తోడు ఇంకో 5 లక్షలు 6 లక్షలు మన ప్రాణం మన తీసుకొచ్చిందండి. మరి
డబ్బులు ఎవరు అడిగారు?
మన ప్రాణం పోయింది, రేపు మాదవుతుంది, రేపు ఇంకొకరు అవుతుంది.
మన నాన్న కూడా చేలో ఒక్కతుంటే కూడా ఒకదాన్ని కూడా బెదిరించిపోయారట. నువ్వు చేలో నుంచి బయటికి వెళ్ళిపో, మాది చేనని మేము వెళ్ళిపోయాక వెళ్ళిపోయిన వాళ్ళు. మరి ఈ సావైనోడు మరి నీ దుడ్డు నువ్వు తీసుకో, మా పట్ట భూమి కూడా తీసుకోవటానికి వీడికే అధికారం ఉంది. అదొకటి న్యాయం చేయాలా, చచ్చిపోయినాక న్యాయం చేయాలా? అప్పుడు మన శవాన్ని తీసేది లేదు.
తీసుకోవటం, జాబులు ఉండాలి, ఇటు ఆడాడు వసూలు చేసుకొని ఇటు చందాలు చేయటం, వాళ్ళ మూట తీసుకు వాళ్ళకి ఇటు
వీళ్ళు లంచం ఎంత తీసుకున్నాడో వాడు బయటికి రావాలి. వాళ్ళు లంచం తీసుకుంటాడే వాడు అవతల అవతల రానికుండా లేదు.
లేకపోతే వాడిని పిలవనంపాలా?
వాడిని పిలవనంపున్నాను ఇప్పుడు. వాడు చచ్చిపోయిండు, వాడు పొలం కావాలన్నాడు, ఎవడు పిలవను.
ఎక్కడండి? ఆ నుంచి వచ్చి ఆర్మీ వాళ్ళని ఏడ కారపూట్లో ఏడ అడగటం ఏందండి?
మొత్తం ఆర్మీ వాళ్ళ కుదిరిద్ది.
మా జీవితాలు ఈ రకంగా నాశనం చేయటం ఏందండి అసలుకి?
ఆర్మీ వాళ్ళదంట, ఆర్మీ వాళ్ళది. 50 సంవత్సరాలు 100 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇవాళ మా దాన్ని ఆ అబ్బాయి మీద ఎంఆర్ఆ పోయి 5 లక్షలు కట్టండి, 6 లక్షలు కట్టండి, మాది మాకు ఇవ్వండి అంటే ఏ రకంగా ఇస్తారు? వాళ్ళు ఏడపోయి బతకాలా? ఏడపోయి బతకాలయ్యా? పొద్దున్న ఆ అబ్బాయిని అదిరిపించి మరి అది చేసి మరి ఆటో టాటో వచ్చి చచ్చిపోయిండు. మరి ఆ పిల్ల అసలు ఒక జోలు వచ్చేది కాదు. మరి ఆ పిల్ల ఎట్ట బతకాలా? ఏ రకంగా బతకాలా? అది ఏ న్యాయం చేస్తారో చెప్పమను.
గారు మాట్లాడాడండి.
పేరు ఏమైనా ఐడియా ఉందా?
పేరు ఐడియా లేదండి. ఎకరం ఇప్పియటానికి మళ్ళీ 3 లక్షలు కడతారా 4 లక్షలు కడతారా అని అంటున్నారు. ఇవాళ మన్న అలా అయ్యాడు, ఒక 5 లక్షలు కడతాం, మా ప్రాణం మాకు తీసి ఇవ్వండి.
ఇదేనండి. న్యాయం నీ పొలం లేదమ్మా అన్నాడు. తెల్లారాలు కెట్టిపోయింది. మరి మూడు రాత్రి మూడు అడిగారు, నీకు పొలం అరెకరం ఇస్తానమ్మా అన్నాడు. మూడుకు మూడు అడిగి ఇప్పుడు మూడుకు మూడు తీసుకొచ్చి ఇస్తామండి. మా ప్రాణాన్ని తీసుకొచ్చి ఇవ్వమనండి. బాతినాక మేము వచ్చి ఎంఆర్ ఆఫీసులో అడిగితే అండి పలానా వాళ్ళు ఇట్ట రాయులు బాతారంటే మేము బాతమంటేనే బాతారమ్మా వాళ్ళు అని అన్నారు. మా భూములు పూర్వం తాతల తండ్రులు కానీ చేసుకుంటున్నారు కదండి, ఇవాళ వచ్చి వాళ్ళు అంటే ఎట్టాగండి అని అడిగితే నిన్న వచ్చి సర్వేర్ కొలతేశారు. మీ భూములు మీకు చూపిస్తామమ్మా అని సర్వేర్ కొలతేశారు. నిన్న కొలతేసినాక వచ్చినాక మీ భూములు లేవమ్మా, మీకుంది ఒక ఎకరం వరకే, వాళ్ళ భూమి పోయి వేరే వాళ్ళ చేతిలో పడ్డది లేవని అన్నారు. తెల్లారినాక మా అన్నయ్య హార్ట్ అటాక్ టెన్షన్ పట్టుకొని ఇలా అయ్యాడండి. ఏడ తీసుకొచ్చి ఇచ్చేమి? ఏడ తీసుకో మేము తాతల తండ్రి ఆ పొలంలో మాకు 10 ఎకరాలు 5 ఎకరాలు లేదు కానీ ఉంది 2 ఎకరాలు, మా అన్నయ్యకు ఉంది ఎకరం. ఉండ దాంట్లో పోతే మేము ఎలా బతికేమి? పాస్ పుస్తకాలు ఉన్నాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు మా మాటలు నమ్మకం లేకపోతే పక్కన నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అడగండి.
నాయకులు మొత్తం.